Welcome to Sarkar News. దివ్యాంగుల కాలనీలో డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ 24వ వార్షికోత్సవం మెడ్చల్ జిల్లా Ghatkesar మండలం పోచారం జీహెచ్ఎంసీ పరిధిలోని అన్నోజిగూడ KL Mahender Nagar దివ్యాంగుల కాలనీలో డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ 24వ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం KL Mahender Nagar సూచన కేంద్రం ఆధ్వర్యంలో ఎస్పీ మొక్క ఉపేందర్ నేతృత్వంలో జరిగింది. ఈ వేడుకకు కాలనీలోని దివ్యాంగులు పెద్ద సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మసూచన ప్రతినిధి హాజరయ్యారు. వార్షికోత్సవం సందర్భంగా కాలనీవాసులకు వివిధ ఆటల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా సీనియర్ ప్రాజెక్ట్ ఆఫీసర్ జేరిపోతుల పద్మ మాట్లాడుతూ, డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ గత 24 సంవత్సరాలుగా దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాల్లో 2000కు పైగా డిజిటల్ కేంద్రాలను విజయవంతంగా నిర్వహిస్తోందని తెలిపారు. నల్లగొండ, వరంగల్ జిల్లాల్లో వీవర్స్ కమ్యూనిటీకి 10 డిజిటల్ కేంద్రాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలోనే 110 పైగా డిజిటల్ ఎంపవర్మెంట్ సెంటర్లు పనిచేస్తున్నాయని పేర్కొన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రతి పౌరుడికి డిజిటల్ సేవలు అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అనే నినాదంతో ఫ్లెక్సీలు, ప్లకార్డులు ప్రదర్శించారు. డిజిటల్ ఫౌండేషన్ సహకారంతో నడుస్తున్న KL Mahender Nagar సూచన ప్రేన్యూర్ కేంద్రం ద్వారా ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నామని ఎస్పీ మొక్క ఉపేందర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో Urban Local Bodies Physical Challenge Persons Association అధ్యక్షులు ఆకుల లింగములు, ఇప్పల బాల నర్సయ్య, గడ్డం అంజయ్య, వనిత దివ్య సంతోషి నుస్రత్, బన్నీ రుక్మిణి బాలమణి, అరుణ నిర్మల రేఖ సంధ్య, రాములమ్మ పూజిత మహేంద్ర, కౌండిన్య సుదీప్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ 24వ వార్షికోత్సవం మేడ్చల్ జిల్లా పోచారం జిహెచ్ఎంసి అన్నోజిగూడ KL Mahender Nagar దివ్యాంగుల కాలనీలో ఎస్పీ సెంటర్ మొక్కా ఉపేందర్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశం గతంలో ఒక సెంటర్లోనే ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించుకునేది, కానీ ప్రజెంటు 28 రాష్ట్రాల్లో 24 సంవత్సరాలుగా 28 రాష్ట్రాల్లో ఈ 2000 పైగా కేంద్రాలు నడుస్తున్నాయి. అలాగే తెలంగాణలో 120 సెంటర్లు వికలాంగుల కోసం ఈ డిజిటల్ ఫౌండేషన్ సెంటర్ నిర్మించడం జరిగింది. అందులో 10 వీవర్స్ నల్గొండ, వరంగల్ జిల్లాలో వీవర్స్ అంటే మగ్గం సంబంధించి సెంటర్లు నడుస్తున్నాయి. మొత్తం 120 సెంటర్లు తెలంగాణలో డిజిటల్ ఫౌండేషన్ సెంటర్లు నడుస్తున్నాయి. అదేవిధంగా ఈ ముఖ్య ఉద్దేశం ఈ సెంటర్ల వల్ల ప్రతి మారుమూల గ్రామాల్లో కూడా ఇంటర్నెట్ అనేది విస్తరించాలి. యొక్క ఇలా విస్తరించడం ద్వారా వారికి అందుబాటులో, ప్రజలకు అందుబాటులో ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉండడం వల్ల జిరాక్స్ కానీ, యొక్క పథకాలు కానీ, ప్రభుత్వం పథకాలు కానీ అన్నీ తెలవడం జరుగుతుంది. వారు వాళ్ళు ఉన్నత ఉద్యోగాలు పొందడానికి, ఉపాధి పొందడానికి, వాళ్ళకు వాడి కుటుంబ పోషణకు ఉపయోగపడుతుంది, వాళ్ళు బతికే స్థాయి ఏర్పడుతుందని ఆ ఉద్దేశంతో డిజిటల్ ఎంపవర్మెంట్ ఫౌండేషన్ వాళ్ళు వికలాంగుల కోసం ఈ సెంటర్లు నిర్మించడం జరిగింది. ఈ సూచన ప్రీమియర్ సెంటర్ ఇక్కడ KL Mahender Nagar సెంటర్ నుంచి మనం మాట్లాడుతున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక నుంచి ప్రతి సెంటర్లో కూడా ఈ యొక్క ఉత్సవాలు నిర్వహించాలని తలపెట్టింది సూచన premier centre digital empowerment foundation. ఆ విధంగా ప్రతి వ్యక్తికి ఈరోజు ఇలా నిర్మించుకోవడం వల్ల, ఈరోజు ఇలా ఉత్సవాలు చేసుకోవడం వల్ల, ప్రతి సెంటర్లో ఉత్సవాలు చేసుకోవడం ద్వారా 10 మంది రావడం జరుగుతుంది. ఆ 10 మందికి ఈ యొక్క డిజిటల్ ఫౌండేషన్ వారు నిర్వహించే కార్యక్రమాలు తెలుస్తాయి. ఆ విధంగా వాళ్ళు ఉపాధి పొందే అవకాశం ఉంటున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడంతో పాటు ప్రజలకి, వికలాంగులకు వారి యొక్క ఆత్మన్యూనత భావాన్ని, వాళ్ళ యొక్క ఆత్మధైర్యాన్ని ముందు తీసుకురావడం కోసం ఆ యొక్క కార్యక్రమాలు, ఆటల పోటీల కార్యక్రమాలు నిర్వహించి వారికి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన మేడం సీనియర్ ఆ ప్రైవేట్ ఆఫీసర్ జరిపోతుల పద్మ మేడం గారు వచ్చి ముఖ్య అతిథిగా వచ్చి మాకు ఆనందదాయకంగా ఉంది రావడం వల్ల. వారితో పాటు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వికలాంగుల ప్రతినిధులు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.